మహబూబ్ నగర్ జిల్లాలో తెలంగాణ సమగ్ర శిక్ష అభియాన్ కాంట్రాక్టు ఉద్యోగుల నిరసన దీక్షలు నేటితో రెండవ రోజుకు చేరుకున్నాయి. తమకు కనీస వేతనాలు మరియు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి రెగ్యులరైజ్ చేయాలని, సమాన పనికి సమాన వేతనాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం తమను దృష్టిలో ఉంచుకొని తమ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని, లేని ఎడల భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించి మరింత ఉధృతంగా నిరసనలు, ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి సాగర్ అందజేస్తారు.
నేడు తాజాగా గత 2 రోజుల నుంచి కూడా సమగ్ర సర్వశిక్ష అభియాన్ కాంట్రాక్టు ఉద్యోగులు అయితే తమ సమస్యలను పరిష్కరించాలంటూ కూడా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి, ఏంది పరిస్థితి? అంటే ఎన్ని రోజుల నుంచి మీరు ఈ నిరసన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు? మీ ప్రధానమైన డిమాండ్స్ ఏమంటారు?
మేము గత నెల రోజులుగా ఇప్పటికే ఎమ్మెల్యేలకు, మంత్రులకు అందరికీ కూడా విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారికి, ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారికి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. మరి అదేవిధంగా చాలా చాలా నిరసన కార్యక్రమాలు నిర్వహించాము. కలెక్టర్లకు, డిఓలకు, అందరికీ, విద్యాశాఖ అధికారులకు, ఎస్పీడి గారికి, ఏఎస్పీడి గారికి, ప్రిన్సిపాల్ సెక్రటరీ గారికి అందరికీ కూడా మా వంతుగా ఎంతవరకు చేయాలనో అంతవరకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది సార్. 18 విభాగాలు మా దగ్గర ఉన్నాయి సార్. మొత్తంగా మన మహబూబ్ నగర్ జిల్లాలో 593 మంది పనిచేస్తున్నాము. మొత్తం 18 రకాల విభాగాల వాళ్ళందరం కూడా పనిచేస్తున్నాము. మరి చాలీ చాలని వేతనంతో పనిచేస్తున్నాం సార్. ఒక తక్కువ తక్కువ జీతం మాది 7,800 నుంచి పనిచేస్తున్నాం సార్.
మీ ప్రధాన డిమాండ్స్ ఏంది?
సార్, నా పేరు అమృతవాణి. మేము సర్వశిక్ష అభియాన్లో చాలా కాలం నుంచి పనిచేస్తున్నాము. 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల వరకు 20 సంవత్సరాల వరకు పనిచేస్తున్నాము.
ఇక్కడ మేడం, ఇక్కడ
మేము చాలీ చాలీ జీతాలతో బ్రతుకులు వెలబుచ్చుతున్నాము.
అభిషేక్ గారు.
మేము ఆడపిల్లలము అందరం కలిసి జాబ్ చేస్తున్నాం సార్. మాకు చాలీ చాలీ జీతాలతో మేము ఎంతకాలము ఈ బతుకులు వెలబుచ్చుకోవాలి? మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కేసీఆర్ సార్ గారిని కోరుకుంటున్నాము. మేము కూడా బిడ్డలమే సార్. మాకు కావాల్సిన హక్కుల కోసం మేము పోరాడుతున్నాం. మా హక్కులను మీరు నెరవేరుస్తారని, తెలంగాణ వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతామని చెప్పి మేము కోరుకుంటున్నాం సార్. మేము ఆడబిడ్డలం, మేము కవితలాగానే సార్ మేము బిడ్డలము. మా కోరికలు నెరవేర్చి మా బతుకులను కొంచెం మంచిగా సర్దిద్దేటట్లు చూడండి సార్. సమాన పనికి సమాన వేతనం అన్నారు కనుక సార్, రెగ్యులర్ చేసి మాకు సమాన వేతనం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. అంతే సార్.
ఇది పరిస్థితి. తమను రెగ్యులరైజ్ చేయాలంటూ, తమ న్యాయపరమైన డిమాండ్లను అంతా కూడా పరిష్కరించాలంటూ కూడా సీఎం కేసీఆర్ని కోరుకుంటున్నామంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నర్సింగ్తో సాగర్, మహబూబ్ నగర్.